హాయ్ అండి. ఈరోజు టమోటా పచ్చడి పెడుతున్నాను. అప్పటికప్పుడు నిలవ ఉండే పచ్చడి అనమాట. ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇది కేజీ టమోటాలు పెడుతున్నానండి నేను. ఒక కేజీ టమోటాలు తీసుకుని ఇలా కట్ చేసుకుని నూనెలో వేసి మూత పెట్టేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత చింతపండు తీసుకోవాలి. 100 గ్రాములు చింతపండు, 50 గ్రాములు ఆవాలు, ఒక్క 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే మెంతులు. ఆవాలు వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెంతులు కూడా 2 టేబుల్ స్పూన్స్ బాగా ఎర్రగా దూరగా వేయించుకోవాలి. వేయించుకుని అవి కూడా మిక్సీకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఈ టమాటాలని బాగా మగ్గించాలన్నమాట. బాగా ఉడికిపోయి మొత్తంగా ఆ పైన స్కిన్ ఊడిపోయేలాగా రావాలి. అప్పుడు అందులోనే ఒక 100 గ్రామ్స్ చింతపండు ఒలిచి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. 100 గ్రామ్స్ ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకోవాలి. అన్నీ కలిపి ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఒక స్పూను పసుపు వేసాను. ఈ మెంతులు ఆవాలు మిక్సీ పట్టేసుకున్నాను. నెక్స్ట్ ఆ వెల్లుల్లిపాయలు వేసేసి మిక్సీకి అందులోనే ఈ టమాటా ముక్కలు వేసుకుని అందులో కొంచెం మెత్తగా మెదిగిన తర్వాత కారం వేసుకోవాలి. కారం 150 గ్రామ్స్ వేసాను. ఉప్పు 100 గ్రామ్స్ అనమాట. ఇదిగోండి, ఇలా మెత్తగా వేసేసుకొని మెంతిపిండి ఆవు పిండి కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత తాలింపు పెడుతున్నాను చూడండి. తాలింపులో ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఆ తర్వాత వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసేసి బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి తాలింపులో. అప్పుడు ఈ పచ్చడి వేసుకొని అప్పటికప్పుడు తాలింపు కొంచెం వేసుకుంటే సరిపోద్దండి. ఇవి మనం మిక్సీకి వేసుకుందంటే పక్కన పెట్టేసుకోవాలి. ఓకే, ఇది చూసారా పచ్చడి ఎంత టేస్ట్ ఉందో.